Very good morning, welcome to Raj News. నేను విజయ్. దుష్ట సాంప్రదాయానికి ఒడిస్సా సీఎం చెక్ పెట్టారని చెప్పుకోవాలి. ప్రజాస్వామ్య విలువలేంటో, ప్రజాస్వామ్యంలో పాటించాల్సినటువంటి పద్ధతులేంటో మోహన్ మాఝీ స్వచ్ఛ ఆయన పూర్తిగా అసలు చూపించేశారు. అసలు ఏ విధంగా నడుచుకోవాలి, ఎలాంటి రాజకీయాలు చేయాలని ఆయనే కాదు, మాజీ సీఎం అయినటువంటి నవీన్ పట్నాయక్ ఇద్దరూ కూడా చేసినటువంటి ఒక పని ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అలాంటి ఒక నేపథ్యం లేకపోతే అలాంటి పద్ధతులు ఎందుకు దేశంలో ఇతర రాష్ట్రాల్లో పాటించట్లేదు, ఇతర రాష్ట్రాల్లో రాజకీయాలు అంత హుందాతనంగా ఎందుకు ఉండట్లేదు అనేదే ఈరోజు ప్రధానమైనటువంటి చర్చ. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు చర్చించడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. మరిన్ని అంశాల గురించి కూడా చర్చిద్దాం. అరవింద్ గారు, మన రాష్ట్రంలో లాగా అయితే ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని, లేకపోతే మోసం చేశారని, ఆ దేవుడికే తెలియాలని ఇలాంటి వ్యాఖ్యలు అయితే అక్కడ ఏవి కనిపించట్లేదు. చాలా హుందాగా మాజీ సీఎం వెళ్ళారు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానిస్తే. ఎలా చూడాలి ఆ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి?
ఇక్కడ మోహన్ మాజీ ఆహ్వానించటం, నవీన్ పట్నాయక్ వెళ్ళటం, ఈ రెండిట్లో నవీన్ పట్నాయక్ హుందాతనాన్ని మీరు ప్రస్తావించట్లేదు. నవీన్ పట్నాయక్ చాలా హుందాగా ప్రవర్తించినట్టు, నా దగ్గరికి రావద్దు, నన్ను పిలవద్దు అని చెప్పి చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఒక ప్రభుత్వ ఈవెంట్, ఇదే కాదు గతంలో కూడా అదే పరిస్థితి ఉండింది. ప్రభుత్వ ఈవెంట్, ప్రభుత్వం ఆర్భాటంగా ప్రధానమంత్రి హాజరవుతున్నటువంటి కార్యక్రమాలకు నన్ను పిలవద్దని చెప్పి రెండు రాష్ట్రాల మాజీ సీఎంలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి, అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమం, ముఖ్యంగా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటే సాధారణ పరిపాలన శాఖ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్, జిఏడిలో ప్రోటోకాల్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది.
ఓకే.
ఆ ప్రోటోకాల్ డిపార్ట్మెంట్లో ఆహ్వానితుల జాబితాలో ఖచ్చితంగా మాజీ ముఖ్యమంత్రులు ఉంటారు, మాజీ గవర్నర్లు ఉంటారు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఉంటారు, మాజీ ఎమ్మెల్యేలు ఉంటారు. అంటే కొన్ని పౌర పురస్కారాలు అనేటువంటి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటివి పొందిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
భారతరత్నలు పొందినటువంటి వాళ్ళు బై డిఫాల్ట్ ఉంటారు.
అవును.
ఇటువంటి పద్ధతి అసలు యాక్చువల్గా ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ నిర్వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఆహ్వానం పంపింది, తెలంగాణలో కూడా మాజీ ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ ఆహ్వానం పంపింది.
ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వయంగా ఫోన్ చేసి పిలవాలని ప్రయత్నిస్తే ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా కానీ మాజీ ముఖ్యమంత్రి అందుబాటులోకి రాలేదు, జగన్మోహన్ రెడ్డి అందుబాటులోకి రాలేదు.
అవును.
వేరాజ్ ఇక్కడ ఏంటంటే ఒరిస్సాలో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి ఆయన అంటే కలిసి పనిచేద్దాం మనం అనేటటువంటి ఇండికేషన్ ఇచ్చి మీ సేవలు అవసరం, మీ అనుభవం అవసరం అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
24 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మన నవీన్ పట్నాయక్ ఆ ఆహ్వానాన్ని మన్నించి ఆయన వెళ్ళి బీజేపీ నాయకుల పక్కన కూర్చుని వేదిక మీద కార్యక్రమంలో స్వయంగా పాల్గొనటం, అదే సందర్భంలో వచ్చినటువంటి తన దగ్గరకు వచ్చినటువంటి ముఖ్యమంత్రిని కూడా అంటే హత్తుకొని మరీ నేను మీతోటి ఉంటాను అని చెప్పటం.
పాల్గొని అవును.
యాక్చువల్గా దేశ రాజకీయాల్లో బిజు పట్నాయక్ ఒక సంచలనం. బిజు పట్నాయక్ కుమారుడైనటువంటి నవీన్ పట్నాయక్ కూడా అదే రకమైనటువంటి సంచలనంగా భావించాలి. ఇక్కడ సుదీర్ఘకాలం పాటు పనిచేయటం, అత్యంత నిరాడంబరుడు, కొన్ని కారణాలతోటి ఎన్డీఏకి దూరం అయ్యాడు.
సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు.
అదే సందర్భంలో ఆయన పక్కనున్నటువంటి ఒక మాజీ ఉన్నతాధికారి విషయంలో వచ్చినటువంటి పాండ్యన్ అనేటటువంటి ఉన్నతాధికారి విషయంలో వచ్చినటువంటి ఆరోపణలు, ఆయన జోక్యం ప్రభుత్వంలో ఎక్కువైన అనేటటువంటి అంశం బాగా విస్తృత ప్రచారం జరిగి ఈసారి అధికారం కోల్పోయినప్పటికీ ఒక విషయం అయితే క్లియర్, ఆ హుందాతనాన్ని, డెకోరంని మెయింటైన్ చేయడంలో ఒక పక్క ముఖ్యమంత్రి, ఒక పక్క మాజీ ముఖ్యమంత్రి ఇదే రకమైనటువంటి ఒక మ్యాగ్నానిమిటీ చూపించారని చెప్పక తప్పదు.
ఎస్. అవును.
అదే సందర్భంలో ఇది ఇంతటితో ఆగకుండా ప్రతిపక్షంలో కూడా ఇదే రకమైనటువంటి సానుకూలమైనటువంటి వాతావరణంలో పనిచేస్తే భవిష్యత్తులో ఆ రాష్ట్రానికి వచ్చేటటువంటి పెట్టుబడుల విషయంలో కానీ మరొక అంశంలో కానీ ఇప్పుడు ముందుకు వస్తున్నటువంటి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సింది.
అసలు రాజకీయంగా కూడా అన్ని రాష్ట్రాలకు అదొక చెంపపెట్టని చెప్పుకోవాలి వాళ్ళు చేసినటువంటి.
ఎస్ అంటే ఇటువంటిదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి కనిపించింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఏదైతే బడికి వెళ్ళేటటువంటి పిల్లలకి ఇస్తున్నటువంటి కిట్ ఏదైతే ఉందో ఆ కిట్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఆల్రెడీ ప్రింట్ అయ్యింది. జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి బడి స్లోగన్, బడి బాట ఇట్లాంటివి కూడా స్లోగన్స్ కూడా ప్రింట్ అయ్యింది.
ఓకే.
దీన్ని ఇవ్వాలా వద్దా అనేటటువంటి చర్చ వచ్చింది. ఈ ప్రభుత్వం ఇచ్చేయండి, దానివల్ల ఏమీ నష్టం లేదు, ముందు పిల్లలకి అందాల్సినటువంటి అందుతాయి అని చెప్పి ఇక్కడ కూడా కొంత మ్యాగ్నానిమిటీ కనిపించింది.
అవును. ఓకే.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ప్రస్తావించాలి ఇప్పుడు, ఎందుకంటే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళినటువంటి నేపథ్యంలో చంద్రబాబు మొదటిసారి ముఖ్యమంత్రి అయినటువంటి నేపథ్యంలో అందరూ ప్రతిపక్ష నాయకుల ఇళ్ళకి వస్తానని చెప్పి వెళ్ళారు. వెళితే నా ఇంటికి రావద్దు అని చెప్పి పి జనార్దన్ రెడ్డి అంటే ఆయన కార్యాలయానికి వెళ్ళినట్టు గుర్తు, నాకు కరెక్ట్గా గుర్తులేదు.
ఓకే.
అదే సందర్భంలో అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళారు. దీంతో పాటు పత్రికా సంపాదకులు ఇళ్ళకు కూడా వెళ్ళారు.
ఓకే.
అప్పటికి పెద్దగా న్యూస్ ఛానల్స్ లేవు కాబట్టి పత్రికా సంపాదకులందరి ఇళ్ళకి వెళ్ళారు.
ఎంత హైలైట్ అవ్వలేదు.
వెళ్ళే క్రమంలోనే ఒక పత్రికా సంపాదకుడు నా ఇంటికి రావద్దు ఆఫీస్కి వచ్చేయమంటే ఆఫీస్కి కూడా వెళ్ళారు.
ఓకే.
అది కూడా ఒక కీలకమైనటువంటి అంశమే. అంటే ఆ పత్రికా సంపాదకుడు నా ఇంటికంటే, ఇప్పుడు నన్ను సంపాదకుడుగా చూసి మీరు పిలుస్తున్నారు కాబట్టి నా ఇంటికంటే నా కార్యాలయానికి వస్తే ఇంకా హుందాగా ఉంటుంది అని చెప్పారు.
ఆఫీస్కి వస్తే అది హుందాగా ఉంటుంది. ఎస్ ఎస్.
ఆయన ప్రతి డెస్క్ వద్దకు వెళ్ళి అందరినీ పేరు పేరున పలకరించి వెళ్ళినటువంటి సందర్భం ఉంది. ఈ క్రమంలో ఈ రకమైనటువంటి హుందాతను ఆ తర్వాత కొనసాగించలేదు అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు రాష్ట్రాలు ఏర్పడినా కానీ కనిపించట్లేదు.
Right.
ఇదైతే అంటే ఇప్పుడు మనం ఏదైతే పొగుడుతున్నామో దీనికి పునాది చంద్రబాబు టైంలో జరిగిందని, కానీ ఆ తర్వాత అది కొనసాగలేదు.
Okay.
ప్రతిపక్ష పార్టీ అధికార పక్షం మధ్య వాగ్వాదము ఏ స్థాయికి వెళ్ళింది అంటే ఇక అసలు శాసనసభ వేదికగానే విస్తృతంగా గొడవలు పడేటటువంటి పరిస్థితికి వచ్చింది.
రైట్.
అక్కడి నుంచి ఈ ఒరిస్సా మ్యాగ్నానిమిటీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దేశ రాజకీయాలు అవసరం. దేశ రాజకీయాలు ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఇంకొక రాష్ట్రం ఏదో పోటీ పడుతున్నాయి బీపీసీఎల్ పెట్రోల్ రిఫైనరీ యూనిట్ పెట్టడం కోసం.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాకినాడ కానీ మచిలీపట్నానికి కానీ వచ్చేటటువంటి అవకాశం ఉంది అది. కానీ ప్రతి 50,000 కోట్ల పెట్టుబడి అంటే ఇప్పటికే హెచ్పిసిఎల్ వైజాగ్లో ఏదైతే నడుపుతోందో అదే రకమైనటువంటి యూనిట్ బీపీసీఎల్ పెట్టబోతోంది.
50 కోట్లు. ఎస్, 50,000 కోట్లు.
ఇది ఎంత పెద్ద యూనిట్, దాన్ని అడ్డం పట్టడానికి ప్రతిపక్షం ప్రయత్నిస్తోంది అనేటటువంటి వార్తలు అయితే ఉన్నాయి.
చాలా పెద్ద పెట్టుబడి. ఎస్,
ఇది ఎంతవరకు నిజం అనేది మనం కన్ఫర్మ్ చేసుకోలేం. కానీ అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం అంటే ఒక రాష్ట్రంలో పెట్టుబడులు వస్తుంటే రెండు పార్టీలు కలిసి పనిచేయాలి, రెండు లేదా ఉన్నటువంటి పార్టీలను కలిసి పనిచేసి దానికి ఇంకా మార్గం సుగమం చేయాల్సినటువంటి పరిస్థితిలో ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు కొంచెం
డెఫినెట్గా డెఫినెట్గా.
ఇబ్బందిగానే ఉంటాయి. గతంలో కియా కంపెనీ విషయంలో కూడా ఇదే రకమైనటువంటి వివాదం అయితే చెలరేగింది.
రైట్,
ప్రతిపక్షం చేసింది, అప్పటి ప్రతిపక్షం చేసిందని నేను చెప్పట్లా, కానీ వివాదం అయితే చెలరేగింది, ఆరోపణలు అయితే వచ్చినాయి గత ప్రతిపక్షం మీద. అదే సందర్భంలో అప్పటి ముఖ్యమంత్రి అమెరికా పర్యటనకు వెళ్తే అమెరికన్ ఎంబసీకి ప్రతిపక్షం నుంచి మెయిల్స్ వెళ్ళినాయి, అమెరికన్ హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళినాయి. వచ్చినటువంటి వ్యక్తి సామాన్యుడు కాదు, చాలా పెద్ద క్రిమినల్ అనేటటువంటి భావాన్ని దాని ప్రతిఫలం ఏమైంది, ఒక దగ్గర ఇన్వెస్టర్ల సమ్మిట్ జరుగుతుంటే ఆ ఇన్వెస్టర్ల సమ్మిట్కి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్తే పోలీసులు వచ్చి చెక్ చేసుకోవడానికి అక్కడికి వచ్చారు. దానివల్ల కొంచెం ఇటువంటి చర్యలు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ వాతావరణాన్ని కొద్దిగా చెడగొట్టే పరిస్థితి ఉంటుంది.
ఖచ్చితంగా
కాబట్టి ఈరోజు మన ఒరిస్సాలో చూపించినటువంటి మ్యాగ్నానిమిటీ మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అందరూ చూపించాలి.
దేశవ్యాప్తంగా చూపించాల్సిన అవసరం ఉంది.
అదే సందర్భంలో అక్కడిలాగా రెండు పార్టీలు అభివృద్ధి కోసం, పెట్టుబడుల ఆకర్షణ కోసం ప్రయత్నించాలి.
రైట్,
ఇప్పుడు ఈ 50,000 కోట్లకి సంబంధించినటువంటి అంశంలో మాత్రం అది వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్కి పెద్ద వరంగానే చెప్పాలి.
పెద్ద ఎసెట్ ఖచ్చితంగా.
అంటే పెట్రో కారిడార్ అనేది, పెట్రోకెమికల్ కారిడార్ అనేది మన 2014 ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో కేంద్రం ఇచ్చినటువంటి హామీ.
అది రాకపోయినా దానికి సంబంధించినటువంటి ఇది ఒక పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ 50,000 కోట్లతో ఒక పెద్ద యూనిట్ పెట్టబోతుంది.
పెట్టుబడి వచ్చినా కానీ
ఆ యూనిట్ నిర్మాణంలో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, యూనిట్ నిర్వహణలో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇది ఖచ్చితంగా చాలా పెద్ద ప్రాజెక్ట్.
ఎంత ఉద్యోగ కల్పన. ఎస్,
ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడే రెండు పార్టీలు కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
వాటిని చూసి మరిన్ని ప్రాజెక్టులు కూడా వస్తాయి.
ఆ రకమైనటువంటి డైరెక్షన్లో ఖచ్చితంగా పనిచేయాల్సినటువంటి పని అయితే ఉంది.
రైట్ అరవింద్ గారు, ఓకే. ఎస్, ఇకపోతే ఇటు తెలంగాణలో పాపం కల్వకుంట్ల ఫ్యామిలీకి అయితే దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్లుగా అనిపిస్తోంది. ఒకవైపు కవితమ్మేమో జైల్లో ఉంది, కేసీఆర్ మెడకేమో కేసులన్నీ చుట్టుకుంటున్నాయి. కేటీఆర్ని చూస్తే ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ విషయంలో మనం తాజా అప్డేట్ చూసినట్లయితే కేటీఆర్ ఎన్నికల అఫిడవిట్కి సంబంధించి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. విచారణ చేపట్టింది న్యాయస్థానం. 4 వారాల్లోగా కౌంటర్ అఫిడవిట్ను కూడా దాఖలు చేయాలని స్పష్టం చేసింది. దీంతో పాటుగా ఆయనతో పాటుగా సీఈఓకి, సిరిసిల్ల రిటర్నింగ్ అధికారికి కూడా హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆయన ఏదైతే అఫిడవిట్లో కొన్ని అంశాలు పొందుపరిచారో అవి అవాస్తవాలని, కాబట్టి ఆయన ఎమ్మెల్యే పదవికి సంబంధించి రద్దు చేయాలనేది ప్రధానంగా కేకే మహేందర్ కావచ్చు, మరొక అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి మరొక నేత కూడా చెప్పారు.
యా యా కేకే మహేందర్ రెడ్డి స్వయంగా హైకోర్టు అడ్వకేటు. ఆయన మంచి న్యాయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి.
ఓకే,
ఆయన గతంలో బీఆర్ఎస్లో పనిచేశారు, అంతకుముందు కాంగ్రెస్లో పనిచేశారు, తర్వాత కూడా కాంగ్రెస్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. గత టర్మ్లో ఇద్దరు ఎమ్మెల్యేలని ఇదే అఫిడవిట్లో సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వని కారణంగా అనర్హులుగా ప్రకటించినటువంటి పరిస్థితి.
అవును, ఎన్నికలకి చివరి సంవత్సరంలో.
కానీ అది జరగటానికి 4.5 సంవత్సరాలు పట్టింది.
అవును,
కాబట్టి ఈ రకమైన అంటే దీంట్లో ఇంకోటి ఉంది, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసుల్ని సంవత్సరం లోపే పూర్తి చేయాలన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏదైతే ఉందో, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం ఇది వేగవంతంగా జరిగేటటువంటి పరిస్థితి ఉంది.
ఖచ్చితంగా
కానీ ఒక విషయం ఏంటంటే అందరి మీద, అంటే దాదాపుగా ప్రముఖ నాయకులందరి మీద ఇదే రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కౌశిక్ రెడ్డి మీద ఈటెల రాజేందర్ వేశారు, మన ఈయన మీద ఎవరు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఈటెల రాజేందర్ వేశారు, హరీష్ రావు మీద పోటీ చేసినటువంటి కాంగ్రెస్ నాయకుడు వేశారు. ఇట్లా ఒక సుమారుగా ఒక 30-40 మంది మీద వేసినట్టు ఇది హైలైట్ అవుతుంది.
చాలా వేశారు. కానీ ఇది హైలైట్ అయింది కొంచెం ఇప్పుడు, ఎందుకంటే కౌంటర్ దాఖలు చేయమని హైకోర్టు మళ్ళీ.
అంటే ఎందుకంటే ఇది కౌంటర్ దాఖలు చేయమని అడిగింది. అదే సందర్భంలో కేటీఆర్ కేసీఆర్ చుట్టూ వివాదాలు తిరుగుతున్నాయి, కేసీఆర్ చుట్టూ వివిధ రకాల స్కాములకు సంబంధించిన ఆరోపణలు తిరుగుతున్నాయి. రెండు కమిషన్లు, ఒక కమిషన్ ఆల్రెడీ నోటీస్ ఇచ్చింది, ఇంకో కమిషన్ ఏకసభ్య కమిషన్ నోటీస్ ఇవ్వబోతోంది అనేటటువంటి ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలో మరోపక్క ఈడీ కేసు ఒకటి బుక్ అయింది గొర్రెల స్కామ్ మీద. వీటన్నిటికి సంబంధించినటువంటి వివాదం ఏదైతే జరుగుతుందో ఈ నేపథ్యంలో ఇప్పుడు హాట్ హాట్ టాపిక్గా ఉంది వీళ్ళ చుట్టూ తిరుగుతున్న రాజకీయం.
ఎస్, చూద్దాం అసలు ఈ కేసు ఏమవుతుంది అనేది మాత్రం చాలా.
కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ మీద కేసు ఖచ్చితంగా ప్రముఖంగానే ఉంటుంది. అయితే ఒక విషయం గమనించాలి. నేను 2014కి సంబంధించి 2014 ఎన్నికలకు సంబంధించినది సుమారు ఒక 80-90 అఫిడవిట్లు స్టడీ చేసాం నేను ఒక మిత్రుడు కలిసి. దాంట్లో ప్రాథమికమైనటువంటి అంశం అంటే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం వ్యవసాయ భూమి ఉండటానికి కొంత లిమిట్ ఉంది.
ఓకే.
ఆ లిమిట్ దాటి దాదాపు 11 మంది
ఎమ్మెల్యేలు, ఓకే, ఎంపీలకు సంబంధించి.
ఎంపీలు 11 మంది ఎంపీలకి ఎంపీ అభ్యర్థులు, 11 మంది ఎంపీ అభ్యర్థులు, సుమారుగా 46 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అభ్యర్థులకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి.
ఓకే.
11 మంది ప్లస్ 46 మంది. మేము స్టడీ చేసింది 80 అఫిడవిట్లు అయితే ఇది ఒక కొంచెం కీలకమైనటువంటి అంశం.
ఓకే. డెఫినెట్లీ.
అంటే ఒక ప్రాథమికమైనటువంటి అంశాలు మీద కూడా ఉల్లంఘనలు జరిగినప్పుడు, అదే సందర్భంలో గద్వాలకు సంబంధించినటువంటి కేసులో గతంలో డీకే అరుణ ఎమ్మెల్యేగా కంటిన్యూ కావాల్సినటువంటి సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏదైతే ఉందో దాని మీద సుప్రీంకోర్టు తర్వాత స్టే ఇచ్చింది అనుకోండి. కానీ ఆ విషయంలో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే చేసినటువంటి పొరపాటు ఏంటో తెలుసా? ఆయన తన ట్రాఫిక్ వైలేషన్ చలాన్స్ని దీంట్లో ప్రస్తావించలేదు అని. ట్రాఫిక్ వైలేషన్ చలాన్స్ పెద్ద ఎత్తున ఉన్నాయి, దానికి సంబంధించి కట్టినటువంటి రిసిప్ట్స్ని దాన్ని ప్రస్తావించలేదు.
దాంట్లో పొందుపరచలేదనేది
అంటే దాన్ని 5 కేటగిరీల కింద 5 పారామీటర్స్లో ఆయనని అనర్హుడిగా ప్రకటిస్తే దాంట్లో ఇదొకటి అనేది గమనించాలి.
రైట్.
అంటే నేను
అంటే అంత సూక్ష్మమైన అంశాలని కూడా చూసేటువంటి ఈ విషయంలో మరి ఆస్తులకు సంబంధించి అంత తేడాలు చూపిస్తే ఖచ్చితంగా.
యా అంటే మనం గతంలో మాట్లాడుకున్నాం, తెలంగాణ ఎలక్షన్ నోటిఫికేషన్ల తర్వాత మన పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అభ్యర్థులకు కానీ, తెలంగాణలో పోటీ చేసినటువంటి పార్లమెంట్ అభ్యర్థులకు కానీ మనం ఒక సలహా చెప్పాం. I hope you remember it.
Okay.
No, అంటే ఒక పక్క మీరు వేసేటటువంటి అఫిడవిట్లని స్కాన్ చేయడానికి చాలామంది ఉన్నారు, చాలామంది ఎదురు చూస్తున్నారు మీ ప్రత్యర్థులతో సహా.
ఓకే.
కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా పాటించాలి, జాగ్రత్తగా ఉన్నటువంటి ఇది మనం చెప్పడమే కాదు, ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ ఒక యాంగిల్లో చెప్పింది, మనం ఇంకొక యాంగిల్లో చెప్పాం, ప్రత్యర్థుల యాంగిల్లో మనం చెప్పాం, Election commission సూచనగా చేసింది.
Okay.
వీటన్నిటిని కలిపి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇది ఖచ్చితంగా. ఇంకొక విషయం చెప్తున్నా, ఒక అంటే ఇప్పుడు మొన్న పార్లమెంట్కి పోటీ చేసినటువంటి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఓడిపోయి పార్లమెంటుకి పోటీ చేశారు.
Okay. Okay.
పేరుకు అప్రస్తుతం అనుకోండి. ఆయనకు సంబంధించిన 3 అఫిడవిట్లు, అంటే ఆయన గతంలో పోటీ చేసినటువంటి 3 స్థానాల 3 అఫిడవిట్లు పరిశీలిస్తే 3 అఫిడవిట్లోనూ తేడా ఉంది. ఆ తేడాన్ని నోటీస్ చేసి అది కూడా నోటిఫై చేశాం.
ఓకే.
తర్వాత ఒక మంత్రి, గతంలో ఒక కీలక శాఖకి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అఫిడవిట్లు, ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అన్ని అఫిడవిట్లను పరిశీలిస్తే దాంట్లో కూడా ఖచ్చితంగా అంటే తేడాలు ఉన్నాయి.
Right.
ఒకసారి చూపించినటువంటి ఆస్తి రెండోసారి ఆస్తి లేదు. అంటే ఇటువంటి చాలా ఉన్నాయి.
ఇలాంటివి చాలా ఉన్నాయిలేండి.
కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కేటీఆర్కి సంబంధించినటువంటి ఇటువంటి వైలేషన్స్ కూడా చాలా నోటీస్ చేసాం.
సరే, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు హైకోర్టు మరి
నేను చెప్పినటువంటి మేము పరిశీలించిన 80 అఫిడవిట్లో అప్పటి కేటీఆర్ అఫిడవిట్ కూడా ఉంది. అప్పుడే కొన్ని అంశాలు నోటీస్ చేశాం.
తేడాలు గమనించారు. ఇప్పుడు మరి
ఇప్పుడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే కేటీఆర్కి సంబంధించినటువంటి భూ పరిమితి ఏదైతే ఉందో ఆ భూ పరిమితి విషయంలో ఖచ్చితంగా వివాదం ఉంది. కేసీఆర్ విషయంలో ఉంది, కేటీఆర్ విషయంలో ఉంది.
రైట్.
ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం, రెవెన్యూ చట్టం ప్రకారం ఉండాల్సినటువంటి పరిమితి కంటే ఎక్కువ ఉంది. అందులోనూ మెట్ట భూమి మాగాణి భూమి మధ్య పెద్ద వేరియేషన్ ఉంది. ఆ మెట్ట భూమి అయితే ఎక్కువ పరిమితి ఉంది, 80 ఎకరాలు సుమారుగా పరిమితి ఉంది, 84 ఎకరాలు అనుకుంటా. మొత్తం మాగాణి అయితే 55 ఎకరాలు అనేటువంటి పరిమితి ఉంది. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాలో మెట్ట భూమిగా చూపిస్తారు, వరి పండిస్తారు. దీన్ని కూడా వైలేషన్ ఉంది.
ఓకే
వరి పండించారు అంటానికి రేవంత్ రెడ్డి అక్కడ డ్రోన్ ఎగరేసి చేసినటువంటి ప్రయత్నం, దానికి సంబంధించి రేవంత్ రెడ్డి మీద బుక్ అయినటువంటి కేసులు, ఇవన్నీ మన అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ మెట్ట భూమి మాగాణి భూమి మధ్య కూడా వేరియేషన్ ఉంది. కాబట్టి ఈ ఏదైతే ఉందో ఈ అంశం కీలకమైనటువంటి అంశం. అంటే రాజ్యాంగపరంగా ఇచ్చినటువంటి పరిమితులని, వివిధ చట్టాలు ఇచ్చినటువంటి పరిమితులను అతిక్రమించి ల్యాండ్ హోల్డింగ్స్ పెట్టుకోవటం, అదే సందర్భంలో కేసులకు సంబంధించిన అంశం, వీటన్నిటిని కూడా కలిపి ఆలోచిస్తే ఖచ్చితంగా వైలేషన్స్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఆ వైలేషన్స్కి సంబంధించినటువంటి సీరియస్ ఎఫెక్ట్ అనేది ఆసక్తికరంగా గమనిస్తున్నటువంటి అంశం.
ఎలాంటి తీర్పు వస్తుందో మాత్రం వేచి చూడాల్సిందే. రైట్. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విద్యా కానుకపై ఏపీలో ఒక పొలిటికల్ హీట్ అయితే నడుస్తోంది. జగన్ ఫోటోతోనే, అంటే జగన్ ఫోటో ఉన్నటువంటి బ్యాక్, అవును,
యా, అది మనం ఆల్రెడీ మాట్లాడేసాం. కాబట్టి అంటే ఒకటేంటంటే ఆంధ్రప్రదేశ్లో చూపించినటువంటి మ్యాగ్నానిమిటీ ఒరిస్సాతో ఉన్నటువంటి చూపించినటువంటి మ్యాగ్నానిమిటీని కలిపి మాట్లాడాం కాబట్టి సబ్జెక్ట్ yeah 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 yeah
అంతే, ఇంకా దాన్ని కవర్ చేసినట్లే అంటారా? ఇక ఆంధ్రప్రదేశ్ మంత్రులకు సంబంధించి కూడా శాఖలు కేటాయించారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ని, అదేవిధంగా పవన్ కళ్యాణ్కి మరికొన్ని శాఖలు కూడా కేటాయించారు. పంచాయతీరాజ్ కావచ్చు, గ్రామీణ అభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, దగ్గర దగ్గరగా 6 శాఖల వరకు. అంటే ఒక విషయం ఇక్కడ ఇప్పుడు డిప్యూటీ సీఎంకు సంబంధించి నాకు తెలిసినంత వరకు మంత్రి హోదా ఉండదు అనుకుంటా. ఇతర శాఖలకు సంబంధించి మంత్రి హోదా ఉండొచ్చేమో.
కాదు కాదు, డిప్యూటీ సీఎం అనేది ఏంటంటే ఎక్కడ రాజ్యాంగంలో పొందుపరచలేదు.
అవును.
డిప్యూటీ సీఎం అనేది మనం అనధికారికంగా ఇచ్చుకుంటున్నటువంటి అధికారిక పదవి. అంటే మిగతా మంత్రుల కంటే లేదా ముఖ్యమంత్రి ఆబ్సెన్స్లో మంత్రివర్గాన్ని చైర్ చేయడానికి, అదే సందర్భంలో ముఖ్యమంత్రి ఆబ్సెన్స్లో ప్రధానమైనటువంటి శాఖల మీద ఒక దృష్టి పెట్టడం కాదు అనేది ఉద్దేశం.
ఓకే.
అంతకంటే ముఖ్యంగా ఏంటంటే డిప్యూటీ సీఎం అనేది ఆరో వేలు అని చెప్పి వ్యాఖ్యానించినటువంటి నీలం సంజీవ్ రెడ్డి వ్యాఖ్యలు కూడా కొంతవరకు కరెక్టే. కానీ ఇక్కడ ప్రధానంగా అంశం ఏంటంటే ఈ కూటమిలో సమప్రాధాన్యం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇచ్చినటువంటి పోస్టు. అయితే ఒక విషయం చెప్పాలి, పంచాయతీరాజ్ శాఖ, పంచాయతీరాజ్ వ్యవస్థ, పంచాయతీరాజ్ శాఖలో ఉండేటటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థ గత ప్రభుత్వ హయాంలో అనేక ఇబ్బందులు పడింది.
సర్పంచులు అనే వాళ్ళకి అసలు పవర్ లేనటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
సర్పంచులకు ఇచ్చేటటువంటి నిధులను కూడా దాని విషయంలో కూడా వివాదం ఉంది. మొత్తం పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైనటువంటి పరిస్థితిలో, అంటే గత 10 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఇదే అంశం మీద చాలా వివాదాలు ఉన్నాయి. ఒక పక్క సర్పంచ్కి ప్యారలల్గా వచ్చినటువంటి జన్మభూమి కమిటీల మీద మొదటి టర్మ్లో వివాదాలు ఉంటే, రెండో టర్మ్లోనేమో సర్పంచ్ వ్యవస్థకి పని లేకుండా చేసినటువంటి వాలంటీరు గ్రామ సచివాలయ వ్యవస్థ కూడా ఖచ్చితంగా డిస్కషన్లో ఉన్నాయి.
ఓకే. రైట్.
దీంతో పాటు సర్పంచ్లకు ఉండేటటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది, పంచాయతీరాజ్ వ్యవస్థ భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి కానీ భారత రాజ్యాంగ స్ఫూర్తికి కానీ పట్టుకొమ్మ అని చెప్పాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకంటే మీరు ప్రధానమంత్రికి చూడండి ప్రత్యక్ష ఎన్నిక లేదు, ముఖ్యమంత్రికి చూడండి ప్రత్యక్ష ఎన్నిక లేదు, జిల్లా పరిషత్ చైర్మన్కి చూడండి ప్రత్యక్ష ఎన్నిక లేదు, కేవలం సర్పంచ్కి మాత్రమే ప్రత్యక్ష ఎన్నిక ఉంటుంది.
అవును. అవును.
ఒక పదవికి సంబంధించిన ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేలు అందరూ కలిసి మనం శాసనసభగా ఏర్పడతారు కాబట్టి అక్కడ లేదు. కానీ ఇండివిజువల్గా నిర్వహించే పోస్టులకు సంబంధించి దేనికి భారత రాష్ట్రపతితో సహా ఎక్కడా ప్రత్యక్ష ఎన్నిక లేదు, కేవలం సర్పంచ్కి మాత్రమే ప్రత్యక్ష ఎన్నిక ఉంది.
అవును.
ఈ సర్పంచ్ స్థాయిలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలపడితేనే దేశ ప్రజాస్వామ్యం నిలబడుతుంది. దేశ ప్రజాస్వామ్యానికి పిల్లర్ లాంటిది ఇది.
రైట్.
అటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని నాశనం చేసినటువంటి గత ప్రభుత్వాలకు సంబంధించిన రెండు ప్రభుత్వాల మీద ఇది ఆరోపణలు ఉన్నాయి. దీనికి సంబంధించి కొంత వివాదం నడుస్తున్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ముందున్నటువంటి ప్రధానమైనటువంటి టాస్క్ ఏంటంటే పంచాయతీరాజ్ వ్యవస్థని స్పిరిట్ని బిల్డ్ చేయాలి.
అసలు పంచాయతీ నిధులను మళ్లించడం కావచ్చు, చాలా అంశాలు.
అదే సందర్భంలో రూరల్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి వివిధ పథకాలని మనం ఇంటిగ్రేట్ చేసుకోవాలి.
అవును.
ఇక సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఆయన forest and science and technology ఈ రెండు బహుశా ఆయన వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్తో తీసుకున్నారేమో అనిపిస్తుంది. ఆయన సహజంగానే ఆయనకున్నటువంటి గ్రామీణ కొన్ని సందర్భాల్లో ఆయన జనసేనకు సంబంధించినటువంటి మీటింగ్లో కూడా చెప్పారు, ప్రజాస్వామ్యంలో పంచాయతీరాజ్ వ్యవస్థని బలపరిచినప్పుడే మనం గ్రౌండ్ లెవెల్ ప్రజాస్వామ్యం బలపడుతుంది, అది మొత్తం భారతదేశంలో ప్రజాస్వామ్యం డెవలప్ అవడానికి కారణం అవుతుందని చెప్పారు.
ఓకే. అవును.
బహుశా అదే ఉద్దేశంతో ఆయన ఆ శాఖ తీసుకుని ఉండదు.
మోరోవర్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కేంద్రం నుంచి కూడా మనకు కొన్ని రావాల్సి ఉన్నాయి రాష్ట్రానికి. వాళ్ళు అయితే హామీలు ఇచ్చారో వాటిని రాబట్టడానికి కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అయితే చాలా ఫర్మ్గా పనిచేస్తారనే చర్చ కూడా నడుస్తోంది.
యా యా ఇక
పోతే వంగలపూడి అనితకి హోంశాఖ కేటాయించారు.
అక్కడికే వస్తున్నా. మొత్తం ఆంధ్రప్రదేశ్
మహిళకి హోంశాఖ కేటాయించడం నాకు తెలిసి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి సబితా ఇంద్రారెడ్డితో ప్రారంభమైంది దేశంలో మొదటిసారిగా.
సబితా ఇంద్రారెడ్డితో ప్రారంభమైంది. ఆ తర్వాత తానేటి వనిత అండ్ మేకతోటి సుచరిత రూపంలో మరో ఇద్దరు పనిచేశారు.
అది అవునవును.
కానీ వీళ్ళందరికంటే డైనమిక్గా పనిచేసే అవకాశం మాత్రం ఖచ్చితంగా వంగలపూడి అనితకు ఉంది. ఎందుకు అంటే దీనికి ఒక ప్రధానమైన కారణం చెప్తా.
అవును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కక్షలు కార్పణ్యాలతోటి అట్టుడుకుతోంది.
హ్మ్.
వ్యక్తిగత కక్షలు, పార్టీల కక్షలు, కులాల కక్షలు వీటన్నిటి ఉన్నటువంటి నేపథ్యంలో, అదే సందర్భంలో గంజాయికి సంబంధించిన ఆరోపణలు కూడా తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వంగలపూడి అనిత మీద ఉన్నటువంటి పెద్ద టాస్క్ ఏంటంటే వీటన్నిటిని రెగ్యులేట్ చేయటం, ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించటం.
ఓకే.
ఇక మరొక ముఖ్యమైనటువంటి శాఖ నిర్వహించబోతున్నటువంటి పయ్యావుల కేశవ్కు సంబంధించి విషయం మాట్లాడాల్సిందే. పయ్యావుల కేశవ్ ముందున్నటువంటి అది పెద్ద టాస్క్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో భారీ హామీతో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వ హామీలు నిర్వహించి ఆచరణలో చూపించడం, అదే సందర్భంలో గందరగోళంగా ఉన్నటువంటి ఆర్థిక శాఖని మళ్ళీ పట్టు సాధించటం.
ఆర్థిక అనేది అత్యంత కీలకమైనది.
అయితే స్వయంగా ఆయన మంచి ఆరేటర్, కానీ ఆరేటర్తో పాటు బాగా స్టడీ చేసే వ్యక్తి.
అవును,
స్వయంగా నాకు అంటే వ్యక్తిగతంగా కూడా బాగా పరిచయం కాబట్టి నేను దగ్గరగా చూసా. ఏదైనా ఒక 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 చిన్న విషయం చెప్పాలి.
లెజిస్లేటివ్ కూడా ఆయనకే అప్పగించారు, అది కూడా కీలకమైంది.
ఒక ప్రెస్ మీట్ పెట్టడానికి 5-6 గంటలు చదివేవాడు నాకు తెలిసి.
ఓకే, అంత స్టడీ చేసి.
అంటే అంత స్టడీ చేసి, అంటే ముఖ్యంగా రాజశేఖర రెడ్డి టైంలో విమర్శించటానికి ఒక సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేసేవాడు.
ఓకే.
ఎక్కడ ఏ పాయింట్ ఏ కార్నర్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా కానీ చక్కగా ఆన్సర్ చెప్పేవాడు. ఇది బహుశా ఆయనకి అసెట్ అవుతుందేమో అని నేను భావిస్తున్నా. కానీ ఆయన ముందున్నటువంటి పెద్ద టాస్క్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మొత్తం వ్యవస్థల్ని, మొత్తం ఆర్థిక వ్యవస్థని సెట్ చేయటం. ఇక
IT శాఖకు సంబంధించి లోకేష్కి మళ్ళీ ఆయనకి బాధ్యతలు అప్పగించారు. అండ్ గతంలో కూడా ఆయన కొంత ట్రై చేశారు అనేక IT సంస్థలను తీసుకురావడానికి, అటు వైజాగ్కి కావచ్చు, అమరావతికి కావచ్చు. ఇప్పుడు మళ్ళీ ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన ఆల్రెడీ దాని గురించి సంబంధించి కామెంట్ కూడా చేశారు. గతంలో నేను నా ప్రయత్నం నేను చేశాను, గతంలో ఎదుర్కొన్నటువంటి సవాళ్ళన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మరింత ముందుకు వెళ్ళి మరిన్ని కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
అయితే ఆ తర్వాత కాలంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు, కొంచెం దాని మీద జరిగినటువంటి ప్రచారం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణకి ఒక పెద్ద గండంగా మారుతుంది.
ఇప్పుడు ఆల్రెడీ మారింది.
అది ఒక పెద్ద సమస్య. అదే సందర్భంలో గత ప్రభుత్వాల్లో వచ్చినవి, అంతకుముందు వచ్చినటువంటి కంపెనీలు కూడా వెళ్ళిపోయినాయి అనేటటువంటి ప్రచారం. అది వెళ్ళిపోయిన విషయం కూడా కొంతవరకు వాస్తవం అయితే దానికి సంబంధించి ప్రచారానికి సంబంధించి లోతులను అయితే పరిశీలించారు. అంటే అదానీ సెంటర్ని బెదిరించారు కాబట్టి వెళ్ళిపోయింది అనేటటువంటి అంశం. అదే సందర్భంలో లులుని బెదిరించారు కాబట్టి వెళ్ళిపోయింది అంటే హైదరాబాద్కి వచ్చేసింది.
హైదరాబాద్కి ఇటు వచ్చేసిందని
కేరళలో ఇంకొక పెద్ద అంటే
స్వయంగా ఇటు కేటీఆర్ కూడా కామెంట్ చేశారు, ఆంధ్ర వాళ్ళు కాదంటే మనం తెచ్చుకున్నాము, మనం కష్టపడని, ఎంతో ఓపెన్గా.
ఎస్ అంటే ఇక్కడ జరిగిందేమో చిన్న పెట్టుబడి, వేరే కేరళలో పెట్టింది భారతదేశంలో అతిపెద్ద మాల్.
అవును
అది ఖచ్చితంగా గమనించాలి. అయితే భవిష్యత్తులో మరిన్ని రాష్ట్రాల్లో మరి అంత పెద్ద మాల్స్ రాబోతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటి వరకు అయితే కేరళలో ఉన్నటువంటిదే పెద్ద మాల్గా చెప్పాలి.
అవును. అంటే ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే
ఈ పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశంలో ఇటు IT పెట్టుబడులు కానీ అటు జనరల్గా ఇచ్చే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, వీటన్నిటి విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ప్రతికూల వాతావరణం ఉందో దాన్ని సానుకూలంగా మార్చాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సానుకూలంగా మార్చే క్రమంలో జరిగేటటువంటి ఈ ఎక్సర్సైజు, దానికి అదే సందర్భంలో ఎక్కువ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయటం, ముఖ్యంగా శాంతి భద్రతలు బాగున్నాయి, పటిష్టమైనటువంటి ప్రభుత్వం ఉందని చెప్పాలి. ఇదే నేపథ్యంలో ప్రోత్సాహకాలకు సంబంధించి ఒక ప్యాకేజ్ ఇవ్వాలి.
ఎస్,
ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి 50,000 కోట్ల రూపాయల బీపీసీఎల్ కూడా ఈ ఉన్నటువంటి మూడు రాష్ట్రాల్లో ఎవరు ఎక్కువ బెటర్ ఆప్షన్ ఇస్తే వాళ్ళకి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలో ఉంది అనేది ఒక అంశం కనిపిస్తుంది.
50,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకొక అంశం ఏంటంటే ఇటు సౌత్ ఇండియాలో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఆల్రెడీ హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు, చెన్నై మూడు కూడా అమరావతి ప్రాంతానికి, ఆంధ్రప్రదేశ్కు చుట్టూ ఉన్నటువంటి ప్రధాన నగరాలు అనుకోవచ్చు.
యా,
వీటిని కాదని ఈరోజు ఆంధ్రప్రదేశ్కు లేకపోతే అమరావతికి, విశాఖకు పెట్టుబడులు తీసుకురావాలంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు.
అంటే ఇక్కడ
అది కూడా మీరు అన్నట్లుగా ఉన్నటువంటి నెగిటివ్ ప్రచారంలో భాగంగా.
అంటే ఒక ప్రధానమైన అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సెకండ్ బిగ్గెస్ట్ కోస్ట్ లైన్ ఉన్నటువంటి రాష్ట్రం. బిగ్ పెట్రోకెమికల్ ప్రొడక్ట్స్ కంపెనీస్ పెట్టాలంటే ఇంపోర్ట్కి సంబంధించినటువంటి యాక్సెస్ ఈజీగా ఉండాలి, దానికి మంచి పోర్ట్ ఉండాలి.
అవును,
ఆల్రెడీ కోకినాడ పోర్ట్ ఉంది, కాకినాడ పోర్ట్ ఉంది, మచిలీపట్నం పోర్టు కూడా దాన్ని అతి తక్కువ ఖర్చుతోటే పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఉంది.
హార్బర్స్ కానీ పోర్ట్స్ కానీ ఉండాలి ఇప్పుడిప్పుడు.
కాబట్టి ఈ రెండు చోట్ల ఎక్కడో రావడానికి, ఒక దగ్గరికి రావడానికి అయితే బీపీసీఎల్ సిద్ధంగా ఉంది. బీపీసీఎల్కి ఎవరు ఎక్కువ ఇన్సెంటివ్ ఇస్తారు అనేటటువంటి బేస్లో ఒక పక్క పోటీ పడుతుంది కూడా ప్రధానమంత్రి రాష్ట్రం గుజరాత్ ఒక ప్రధాన పోటీదారు.
అవును,
గుజరాత్కి ఆంధ్రప్రదేశ్కి మధ్య ఉన్నటువంటి పోటీలో ఖచ్చితంగా ఇది కనుక తెచ్చుకోగలిగితే మాత్రం ఒక పెద్ద
అదొక పెద్ద పాజిటివ్ వైబ్ని తెస్తుంది రాష్ట్రానికి,
అంటే పాజిటివ్ వైబే కాదు, ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి కూడా కొంచెం బూస్ట్ వస్తుంది.
ఎకానమీకి బూస్ట్ వస్తుంది.
ఇమ్మీడియట్గా జరిగేటటువంటిది ఏంటంటే కాంప్లెక్స్ అదే రిఫైనరీ నిర్మాణానికి జరిగేటటువంటి ముందు ఎంప్లాయ్మెంట్ జనరేషను, అదే సందర్భంలో వాళ్ళ దాని ఆధారంగా వచ్చేటటువంటి ఎకనామిక్ గ్రోత్, ఇదన్నీ కూడా ఖచ్చితంగా ఇమీడియట్గా ఒక బూస్ట్ వస్తుందని చెప్పాలి.
నిర్మాణం పూర్తయ్యాక వచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్. ఇంత పెద్ద సంస్థ వస్తే మిగిలిన సంస్థలు కూడా ఒక్కసారిగా ఆకర్షితులు అవుతారు.
యా యా
ఏంటి అంత పెద్ద సంస్థ రాష్ట్రానికి వెళ్ళిందంటే మనం కూడా ఆలోచించాలని.
అందులోటి ప్రభుత్వ రంగంలో సంస్థ కాబట్టి మరింత అవకాశాలు అయితే మెరుగ్గా ఉంటాయి అనేది చెప్పక తప్పదు.
అండ్ ఫైనల్గా ఒక మాట మాత్రం మీరు చెప్పినట్లుగా వాస్తవం, అంత పెద్ద కోస్టల్ లైన్ ఆంధ్రప్రదేశ్ పెట్టుకుంది కాబట్టి పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కామెంట్ చేశారు, ఆ కోస్టల్ లైన్ ఏమాత్రం వినియోగించుకోవట్లేదని.
యా,
చూద్దాం ఈ ప్రభుత్వం అయినా.
సుమారుగా 950 940 కిలోమీటర్లు పైగా ఉన్నట్టుంది.
అవును,
రెండోది, అసలు ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ఎక్కడైతే కోస్ట్ లైన్ ఉందో ఈ కోస్ట్ లైన్కి ప్యారలల్గా 1100 కిలోమీటర్లు, సుమారు 1000 కిలోమీటర్లు పైగా ప్యారలల్గా హైవే ఉంది.
ఓకే,
ఇది స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో భాగంగా ఎన్డీఏ గవర్నమెంట్లోనే వచ్చినటువంటి ఒక వరంగా చెప్పాలి.
రైట్,
మొత్తం కోస్ట్ లైన్కి ప్యారలల్గా ఉన్నటువంటి హైవే అంటే అక్కడ తయారైనటువంటి ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో, అంటే రిఫైనరీలో తయారైనటువంటి ప్రొడక్ట్స్ ఏదైతే ఉంటాయో వాటిని మళ్ళీ వివిధ ప్రాంతాలకి తీసుకెళ్ళటానికి ఉండేటువంటి యాక్సెస్ రోడ్లు కూడా బాగా బెటర్గా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక పెద్ద అసెట్గానే చెప్పాలి విజయ్.
రైట్.
Yeah.
Thank you Arvind గారు, thank you so much అండి. అన్ని అంశాలకు సంబంధించి చక్కటి విశ్లేషణ కార్యక్రమాన్ని అయితే అందించారు. చూద్దాం మరి మంత్రి పదవులకు సంబంధించి ఎవరెవరికి ఏ ఏ శాఖ కేటాయించాలో అన్నీ కూడా కేటాయించేశారు. అందరూ కూడా ఇప్పటి నుంచి కొంత అగ్రెసివ్గా పనిచేసి వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఖచ్చితంగా ఉంటుంది. ఒకవైపు అటు సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఎంత వరకు కష్టపడతారో దాన్ని మించి మంత్రులుగా కూడా వీళ్ళ వీళ్ళ శాఖలకు సంబంధించి అంతే కష్టపడాల్సి ఉంటుంది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి అన్ని నిధులకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే కొంత క్లారిటీలు తెచ్చుకుంటోంది. కేంద్రంలో ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ పాజిటివ్ వైపు కూడా కనిపిస్తుంది. చూద్దాం మరి ఆంధ్రప్రదేశ్లో రాబోయే 5 ఏళ్ల పాటు పరిపాలన ఏ విధంగా జరగబోతోందో, ఎటువంటి అభివృద్ధి జరగబోతోందో, సంక్షేమానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ఉండబోతున్నాయో. ఇది వాళ్ళ special discussion. Keep watching Raj News.